వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వరల్డ్ టాయిలెట్ డే సందర్భంగా సెప్టిక్ ట్యాంక్ ఆపరేటర్లు వాహనాలతో ర్యాలీ. వరల్డ్ టాయిలెట్ డే పురస్కరించుకొని వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో సెప్టిక్ ట్యాంక్ ఆపరేటర్లు, పబ్లిక్ టాయిలెట్ నిర్వాహకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో కమిషనర్ చాహత్ బాజ్పాయ్తో కలిసి పాల్గొని సమర్థవంతంగా చేపట్టుటకు తగు సూచనలు చేసిన నగర మేయర్ గుండు సుధారాణి. అనంతరం సెప్టిక్ ట్యాంక్ ఆపరేటర్లు వాహనాలతో ఏర్పాటు చేసిన ర్యాలీ మేయర్, కమిషనర్లు జెండా ఊపి ప్రారంభించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ సెప్టిక్ ట్యాంక్ ఆపరేటర్లు, పబ్లిక్ టాయిలెట్ నిర్వాహకులను మేయర్, కమిషనర్లు సంయుక్తంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Chandrasekhar, CHMO doctor Rajareddy, incharge city planner Ravinder Radekar, MHO doctor Rajesh, sanitary సూపర్వైజర్లు గోల్కొండ శ్రీను, నరేందర్, భాస్కర్తో పాటు సూపరింటెండెంట్ దేవేందర్, ఆస్కి ప్రతినిధి రాజ్మోహన్ రెడ్డి, శానిటరీ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ గుండు సుధారాణి మాట్లాడారు.
ఈరోజు వరల్డ్ టాయిలెట్స్ డే సందర్భంగా సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ ఆపరేటర్స్ అందరు కూడా ట్యాంకర్స్ని వారిని, అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ మెయింటైన్ చేసే వాళ్ళని అందరినీ కూడా పిలిచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇక్కడ ఉన్న బెస్ట్ టాయిలెట్స్ మెయింటైన్ చేసిన వాళ్ళకి, అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ రెగ్యులర్గా ఎక్కువగా చేసి బెస్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా గౌరవ కమిషనర్ గారు మేము ఇద్దరం కలిసి సన్మానించడం జరిగింది. ఈ టాయిలెట్స్ క్లీనింగ్ అన్నది మ్యాండేటరీగా తీసుకొని ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి టాయిలెట్స్ క్లీన్ చేయాలన్నది అది పాలసీ మ్యాటర్. దాన్ని పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి కోసం అని చెప్పి ఈరోజు కార్పొరేషన్ ద్వారా ఈ సెప్టిక్ ట్యాంక్ ఆపరేటర్స్ అందరినీ, అదేవిధంగా మా కార్పొరేషన్ టీంని, ఎంహెచ్ఓ గారు, సిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా శానిటరీ జవాన్స్, సూపర్వైజర్స్ అందరూ కూడా, ఆపరేటర్స్ అందరూ కూడా వెహికల్ ర్యాలీ తోటి సిటీ అంతా కూడా వెళ్ళి పబ్లిక్లో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి టాయిలెట్స్, సెప్టిక్ ట్యాంక్స్ క్లీన్ చేసుకోవాలనే ఒక స్లోగన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మా మైక్ సిస్టంలో కూడా ICCC ద్వారా 5 సెంటర్లలో కూడా ఇది పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఏదైతుందో ప్రజలు సెప్టిక్ ట్యాంక్స్ అనేది క్లీన్ చేసుకోవాలి అని చెప్పి ఒకటి మ్యాండేటరీగా తీసుకుంటూ ఆస్కీ ద్వారా ఇప్పటికే ఒక కాలనీని ఆదర్శ కాలనీగా ఆ కాలనీ మొత్తం ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ సెప్టిక్ ట్యాంక్లను క్లీన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి కాలనీస్లో, ప్రతి స్లమ్స్లో కూడా మేము ఆర్గనైజ్ చేసి మా టీంని పెట్టి సెప్టిక్ ట్యాంక్స్ క్లీన్ చేసే విధంగా మేము ఒక కార్యక్రమాన్ని ఈ వరల్డ్ టాయిలెట్స్ డే సందర్భంగా మేము తీసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ కమిషనర్ గారికి, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.